హాయ్ అండి, అందరికీ నమస్కారం. కృష్ణాష్టమి రోజు లడ్డూ గోపాల్కు ఇష్టమైన ఈ 5 వస్తువులు పూజలో పెడితే అదృష్టమే. కృష్ణాష్టమి రోజు అందరూ బాలగోపాలుడిని పూజిస్తారు. చిన్ని కన్నయ్యను అందంగా ముస్తాబు చేస్తారు. కృష్ణాష్టమి రోజు చేసే పూజలో లడ్డూ గోపాల్కు ఇష్టమైన ఈ 5 వస్తువులు పెట్టండి. మీ ఇంట అదృష్టం, శ్రేయస్సు, ఆనందం వెల్లివిరుస్తాయి. కృష్ణాష్టమి రోజు పూజలో పెట్టాల్సిన వస్తువులు ఇవే. శ్రీ మహావిష్ణువు 8వ అవతారంగా కృష్ణుడు జన్మించాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. దేవకి వసుదేవ దంపతులకు అష్టమ సంతానంగా శ్రీకృష్ణుడు చెరసాలలో జన్మించాడు. శ్రావణ మాసం బహుళ శుక్ల అష్టమి రోహిణి నక్షత్రంలో శ్రీకృష్ణుడు జన్మించినట్లు చెబుతారు. కృష్ణుని జననాన్ని జన్మాష్టమిగా జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు 26న కృష్ణాష్టమి జరుపుకోనున్నారు. దేశవ్యాప్తంగా అందరూ కృష్ణాష్టమి వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. తమ పిల్లలకు చిన్ని కృష్ణయ్య వేషధారణ వేసి చూసుకుని మురిసిపోతారు. బాలకృష్ణుడు అంటే వెన్న దొంగ, చిలిపి అల్లరి కృష్ణుడు గుర్తుకు వస్తాడు. అది మాత్రమే కాదు, శ్రీకృష్ణుడు అనగానే అందరికీ గుర్తు వచ్చేది చేతిలో వేణువు, తల మీద నెమలి ఈక. ఇవి లేని కృష్ణుడిని ఊహించుకోవడం కూడా కష్టమే. జన్మాష్టమి రోజు చేసుకునే పూజలో శ్రీకృష్ణుడికి ఇష్టమైన వస్తువులు సమర్పించడం వల్ల కన్నయ్య అనుగ్రహం మీకు లభిస్తుంది. కృష్ణాష్టమి నాడు లడ్డూ గోపాల్ను పూజిస్తారు. ఉయ్యాలలో ఉన్న బాలగోపాలుడికి పూజలు చేస్తారు. మీరు పూజలో ఈ 5 వస్తువులు సమర్పించడం వల్ల కృష్ణుడు సంతోషిస్తాడు. ఆ 5 వస్తువులు ఏమిటి, వాటి ప్రాముఖ్యత గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వెన్న మిఠాయిలు. బాలగోపాలుడు చిన్నతనంలో చాలా అల్లరి చేస్తూ ఉండేవాడు అని పురాణాలలో కథలు కథలుగా చెప్పేవారు. వెన్న దొంగ అని ముద్దుగా పిలుచుకుంటారు. కృష్ణుడు తన స్నేహితులతో కలిసి ఊర్లో ఇళ్ల నుంచి వెన్నను దొంగిలించి తినేవాడు. కృష్ణుడు పెరిగిన బృందావనంలో చాలామంది కృష్ణుడి బారి నుంచి వెన్నను కాపాడుకునేందుకు ఎత్తులో ఉట్టి కట్టి అందులో దాచుకునేవాళ్ళు. కానీ దాన్ని కూడా శ్రీకృష్ణుడు దొంగిలించి తినేవాడు. తనతో పాటు తన స్నేహితులకు కూడా పంచిపెట్టాడు. అందుకే శ్రీకృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుడిని ఎంతో ఇష్టమైన వెన్న, పంచదారతో చేసిన మిఠాయిలు పెట్టవచ్చు. అందుకే చాలామంది మకాన్ మిశ్రీని నైవేద్యంగా సమర్పిస్తారు. రెండవది నెమలి ఈక. నెమలి ఈక ప్రతికూలతను దూరం చేస్తుంది. ఆరోగ్యం, ఆనందం, శ్రేయస్సును అందిస్తుంది. లడ్డూ గోపాలుడికి నెమలి ఈక చాలా ప్రియమైనదిగా నమ్ముతారు. అందుకే కృష్ణుడికి పెట్టే కిరీటంలో తప్పనిసరిగా నెమలి ఈక ఉంటుంది. మీరు జన్మాష్టమి రోజు నెమలి ఈక కూడా పూజలో పెట్టుకోవచ్చు.
ఇక వేణువు. కృష్ణుడు చిన్నతనం నుంచే తన వేణుగానంతో అందరినీ మంత్రముగ్ధులను చేసేవాడు. దాని నుంచి వచ్చే మధురమైన సంగీతం చాలా శ్రావ్యంగా ఉంటుంది. వేణువు నుంచి వెలువడే సంగీతం వలె మనం కూడా మధురంగా ఉండాలని, జీవితంలో ఇతరులకు ఆనందాన్ని పంచాలని ఇది సూచిస్తుంది. వేణువు కృష్ణుడికి ఎంతో విలువైనది. దీన్ని కూడా పూజలో ఉపయోగించవచ్చు. ఇక గోమాత విగ్రహం. పురాణాల ప్రకారం కృష్ణుడు చిన్నప్పటి నుంచి గోవులకు సేవ చేసేవాడు. అందుకే కృష్ణుడిని గోపన్న అని కూడా పిలుస్తారు. ఎటువంటి మాంసాహారం లేకుండా స్వచ్ఛంగా జీవించే జీవిగా ఆవును గౌరవిస్తారు. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారని నమ్ముతారు. అందుకే పూజకు ఆవు పాలు, నెయ్యి, గోమూత్రం వినియోగిస్తారు. అందువల్ల కృష్ణుడిని పూజించేటప్పుడు మీరు గోమాత విగ్రహాన్ని కూడా పూజలో ఉంచవచ్చు. కృష్ణుడి తల మీద నెమలి పించం ఎందుకు ఉంటుంది? శ్రీకృష్ణుడి అందం వర్ణనాతీతం. తన ముగ్ధ మనోహరమైన రూపంతో అందరినీ ఇట్టే ఆకట్టుకుంటాడు. కృష్ణుడి అందాన్ని రెట్టింపు చేసేది తన కిరీటం. అందులోని నెమలి ఈక. కృష్ణుడి విలక్షణమైన అలంకారం వెనుక ఎంతో ప్రాముఖ్యత ఉంది. నెమలి ఈకలు స్వచ్ఛత, సంపద, అదృష్టాన్ని సూచిస్తాయని నమ్ముతారు. నెమలి ఈక ప్రాముఖ్యత గురించి పురాణాలలో అనేక కథలుగా ఉన్నాయి. త్రేతాయుగంలో శ్రీరాముడు సీత వనవాసంలో ఉన్న సమయంలో దాహం వేసింది. అప్పుడు రాముడిని నీరు కావాలని అడిగిందట. అప్పుడు శ్రీరాముడు సహాయం కోసం ప్రకృతిని ప్రార్థించాడు. అకస్మాత్తుగా వారి ముందు అందమైన నెమలి కనిపించింది. నీరు ఎక్కడో ఉందో తెలుసా? తనని అనుసరించమని మార్గనిర్దేశం చేస్తానని చెప్తుంది. దీంతో రాముడు, సీత నెమలిని అనుసరించారు. శ్రీరాముడి కోసం ప్రాణాలు అర్పించిన నెమలి అడవిలోని వంకర మార్గాల గుండా వెళ్తున్నప్పుడు నెమలి వారికి దారి కనిపించడం కోసం తన ఈకలను వదిలేస్తూ వెళ్ళింది. ఈకలు బలవంతంగా తొలగించడం వల్ల మరణం సంభవిస్తుందని తెలిసినప్పటికీ నెమలి మాత్రం తన ఈకలను వదలడం కొనసాగిస్తూ వారికి మార్గనిర్దేశం చేసింది. చివరిగా వాళ్ళు అందమైన పూదోటకు చేరుకున్నారు. అక్కడ వాళ్ళు తమ దాహం తీర్చుకుని విశ్రాంతి తీసుకున్నారు. కానీ నెమలి మాత్రం నేలపై పడిపోయి చనిపోయింది. దాని ఈకలు చెల్లాచెదురుగా పడిపోయి ఉన్నాయి. నెమలి నిస్వార్థమైన త్యాగానికి ముచ్చటపడిన శ్రీరాముడు, నీ దయ ధైర్యాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను.
వచ్చే జన్మలో నీ జ్ఞాపకాన్ని గౌరవిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. అలా ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు నెమలి త్యాగానికి కృతజ్ఞతగా తన తల మీద నెమలి ఈకను ధరించాడని చెబుతారు. శ్రీకృష్ణుడు తల మీద నెమలి ఈక ధరించడం వెనుక మరెన్నో కథలు కూడా ఉన్నాయి. ఒక నమ్మకం ప్రకారం రాధ తన జ్ఞాపకంగా కృష్ణుడికి నెమలి ఈక ఇచ్చిందని చెబుతారు. అందుకే రాధ మీద ప్రేమతో దాన్ని తల మీద పెట్టుకున్నాడని అంటారు. అది మాత్రమే కాదు, నెమలి దేవుడైన శ్రీకృష్ణుడి భక్తికి సంబంధించిన సంజ్ఞగా భావిస్తారు. అలాగే బలరాముడు దాన్ని తమ్ముడు కృష్ణుడికి ప్రేమగా ఇచ్చాడని మరికొందరి నమ్మకం. నాట్యం నేర్పిన గురువు శ్రీకృష్ణుడు ఆహ్లాదకరమైన వాతావరణానికి పరవశించిపోయి వేణుగానం వాయిస్తూ ఉన్నాడు. వేణువు నుంచి వచ్చే మధురమైన సంగీతానికి పులకరించిపోయి నెమళ్ళు కృష్ణుడి చుట్టూ చేరాయి. సంగీతానికి తగ్గట్టుగా కృష్ణుడు నాట్యం చేస్తూ ఉండగా ఆయన అడుగులు గమనించి నెమళ్ళు కూడా పురువిప్పి నాట్యం ఆడాయి. అలా నెమళ్లకు నాట్యం నేర్పిన గురువుగా శ్రీకృష్ణుడు మారాడు. తమకు నాట్యం నేర్పినందుకు గురుదక్షిణగా నెమలి పించం ఇచ్చాయి. దాన్ని కృష్ణుడు తమ మీద ధరించాడు. ఇది కృష్ణుడి రూపాన్ని మరింత అందంగా మార్చింది. పవిత్రమైన పక్షి నెమలిగా హిందువులు భావిస్తారు. అందుకే చాలామంది నెమలి ఈకలను తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. ఇవి ఉంటే అదృష్టం, సంపద ఉన్నట్లేనని భావిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని తప్పకుండా కామెంట్ చేయండి.